హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో బెండకాయ పచ్చడి అండి. ఇదిగోండి, బెండకాయ పచ్చడిలోకి కావలసినవి: కొంచెం ఆయిల్ పోసుకోవాలండి, కొంచెం మెంతులు వేసుకోవాలి, కొంచెం ఆవాలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి, ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఇలా వేగాక వెల్లుల్లిపాయలు రెమ్మలు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. అలానే కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. ఇలా కలదీసుకోవాలండి. ఇవి ఇలా కొంచెం బాగా వేగాలి. ఇలా వేగాక ఇవన్నీ మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలండి. దీంట్లోనే కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఇదిగోండి, బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయలు బాగా వేపుకోవాలండి. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇలా వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. కొంచెం చింతపండు వేసుకోవాలండి, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇలా కలబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గిద్ది కదా. ఇలా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవడమేనండి. ఇది మగ్గిపోయింది ఫ్రెండ్స్, ఇంకా మిక్సీ పట్టించుకుందాం. ఇందాక మనం ఇది వేసుకున్నాం కదా, ఇది మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలాగా పట్టుకోవాలి మిక్సీలో. తర్వాత టమాటాల ముద్ద కూడా దీంట్లో వేసేద్దాము. ఇదిగోండి, ఇలా వేసేసాం కదా, దీన్ని దీన్ని కూడా మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి, ఇలా వేసుకోండి. మరి పేస్ట్ లాగా వేసుకోవద్దు, ఇలా కొంచెం బరక బరకగా ఉండేటట్టు వేసుకోండి. ఇప్పుడు దీన్ని పోపు పెడదామండి, తాలింపు పెడదాము. కొంచెం ఆయిల్ పోసుకోవాలండి పచ్చడి తాలింపుకి. ఇదిగోండి, ఆవాళ్ళు, పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలానే కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోవాలి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చూడండి, తాలింపు వేగిపోయింది కదా. ఇప్పుడు పచ్చడి వేసుకోవాలండి దాంట్లో.
ఇదిగోండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.